ఏం మాయ చేసావే part-17. ప్రస్తుతం అదిత్ ఉన్న పరిస్థితిలో తనకంటూ ధైర్యం ఇచ్చి సపోర్ట్ ఇచ్చే తోడు కోసమే అతని మనసు ఎదురు చూస్తుంది. కరెక్ట్గా అదే టైంలో తమ్ముడి స్పర్శ తనని అభిమానంగా తాకడంతో అప్పటి వరకు కంటి కోణంలో అదిమి పెట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి వెంటనే తమ్ముణ్ణి గట్టిగా హగ్ చేసుకున్నాడు అదిత్. తన అన్న నుండి ఆ రియాక్షన్ ఊహించని వైభవ్ చిన్నపాటి షాక్కి గురయ్యాడు. కానీ తన అన్నని అలాంటి పరిస్థితిలో చూడలేకపోయాడు వైభవ్. ఎందుకంటే వింధ్య చనిపోయిన టైంలో కూడా అదిత్ గుండెలు పగిలేలా ఏడ్చాడు. కానీ ఎవరిని తన దగ్గరకు కూడా రానీయలేదు. కానీ ఇప్పుడు అదిత్ మొండితనం, పట్టుదల కూతురి విషయంలో ఓడిపోయింది అని వైభవ్కి అర్థమైంది. తన అన్నకి ఇప్పుడు అతని బాధను షేర్ చేసుకోవడానికి ఒక తోడు కావాలి అని అతని బాధను చూస్తుంటే అర్థం కావడంతో తన కన్నీళ్లు తుడుచుకొని కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకొని తన అన్న వెన్ను నిమురుతూ, అన్నయ్య it's okay, ఇప్పుడు అన్వి బాగానే ఉంది కదా, ప్లీజ్ ఇలా బాధపడకన్నయ్య. అన్వి లేచి నిన్నిలా చూస్తే అది ఇంకా ఏడుస్తుంది, నా మాట విను అంటూ అదిత్ కన్నీళ్లు తుడిచి వాటర్ తీసుకొచ్చి తాగించగానే అన్వి పేరు వినడం పైగా అదిత్ బాధ కూడా కాస్త తగ్గడంతో తనని తాను తమాయించుకొని ఇంకా నిద్రలో ఉన్న కూతుర్ని చూస్తూ పక్కనే ఉన్న తమ్ముడి చేపట్టుకొని, నా అన్వి ఎప్పటికీ నాతోనే ఉంటుంది కదా అని అడిగాడు. అన్వి తనకి ఎక్కడ దూరం అయిపోతుందో అన్న బాధ కళ్ళల్లోనే చూపిస్తూ అన్న ప్రశ్నకు వైభవ్ చిన్న చిరునవ్వుతో, నీ ప్రశ్నకు సరైన జవాబు నీ దగ్గరే ఉంది అన్నయ్య అని చెప్పి అదిత్ భుజం తట్టి అక్కడి నుండి బయటకు వచ్చేసి కింద హాల్లో దిగులుగా కూర్చున్న తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి తిరిగి హాస్పిటల్కి బయలుదేరాడు వైభవ్. వైభవ్ అలా వెళ్ళగానే అదిత్ మళ్ళీ ఆలోచనల్లో పడ్డాడు. కానీ అంతలోనే అన్వి నెమ్మదిగా కదలడం గమనించి వెళ్ళి పాప పక్కనే కూర్చొని నెమ్మదిగా అన్వి తల నిమురుతూ బేబీ అంటూ సౌమ్యంగా పిలిచేసరికి అప్పటికే ఆ చిన్ని చిన్ని కన్ను రెప్పలు మాటున రక్తపు మడుగులో ఉన్న ప్రేమ కనిపించడంతో అమ్మ అంటూ ఒక్కసారిగా లేచి కూర్చుంది అన్వి. అన్వి భయపడడం, పాప నోటి నుండి అమ్మ అని వినిపించేసరికి అన్వి ప్రేమ గురించి భయపడుతుంది అని అర్థమైంది అదిత్కి. ఉలిక్కిపడి లేవడం వల్ల ఎగశ్వాస తీసుకుంటున్న కూతుర్ని తన వడిలోకి తీసుకొని ఆ చిన్ని గుండె దగ్గర నిమురుతూ, అమ్మకి ఏం కాలేదు బేబీ, she okay now అంటూ కూతురికి కాసిని వాటర్ పట్టించాడు. కొద్ది క్షణాలకు తేరుకున్న అన్వి తండ్రి గుండెల్లో ఒదిగిపోతూ అతని చుట్టూ చేతులు బిగించి, డాడీ నాకు అమ్మ కావాలి, అమ్మ ఎప్పుడు నాతోనే ఉండిపోయేలా అమ్మని నాకు గిఫ్ట్గా ఇస్తావా అని అడిగింది ఆశగా తండ్రి కళ్ళలోకి చూస్తూ. కూతురి ప్రశ్నకు ఈసారి అదిత్కి బాధ కలగలేదు. కానీ మొదటిసారి కూతురి విషయంలో కూతురి పసి మనసు గురించి ఆలోచనల్లో పడ్డాడు అదిత్. ఇప్పటికే అదిత్ మనసు తన చుట్టూ జరుగుతున్న పరిమాణాలకు బాగా విసిగిపోయి ఉన్నాడు. ఇక అలాంటి పరిస్థితులు తన బిడ్డ తను దూరం చెయ్యవు అన్న నమ్మకం అయితే అదిత్లో లేదు. అందుకే అతని ఆలోచనలు ఈసారి తొందరగానే తీరం చేరడమే కాదు, వింధ్య మాటలు, వైభవ్ జవాబు, తన బిడ్డ కోరిక అన్నీ అదిత్ని బలంగా ఒక నిర్ణయానికి తీసుకునేలా చేశాయి. దాంతో అదిత్ ప్రేమగా కూతురి తల నిమురుతూ, అమ్మని నీకు గిఫ్ట్గా ఇస్తే నువ్వెప్పుడూ ఈ డాడీతోనే ఉంటావా బేబీ అని అడిగాడు. అన్వి సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూస్తూ తండ్రి ప్రశ్నలోనే జవాబు పసిగట్టిన ఆ పసి మనసు మెరిసే కళ్ళతో అదిత్ బుగ్గలను ముద్దాడుతూ, అమ్మ నువ్వు నేను హ్యాపీ ఫ్యామిలీ అవుదాం డాడీ. అమ్మ మనతో ఉంటే నేనెప్పుడు నీతోనే ఉంటాను. మన ముగ్గురం ఎప్పుడూ కలిసే ఉంటాం డాడీ అని చెప్పింది. కూతురి సమాధానానికి అతని మనసు సంతృప్తి చెందిన అతని మెదడు మాత్రం బయట నుండి ఎవరో తీసుకొచ్చి నీ కూతురిని వాళ్ళకి అప్పగిస్తే కానీ నీ బిడ్డ ప్రేమ నీకు దక్కదా అని అదిత్ని ప్రశ్నిస్తుంటే ఆ ప్రశ్నకు అతని మనసు భారంగా మారుతూ ఉండడంతో నానమ్మ వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చారు. వెళ్ళి నానమ్మతో డాడీకి ఆకలిగా ఉంది, ఏదైనా వండమని చెప్పు బేబీ అనడంతో అన్వి అదిత్కి ఒక కిస్సి ఇచ్చేసి చెంగు చెంగుమంటూ ఎగురుకుంటూ కింద హాల్లో ఉన్న నానమ్మ తాతయ్యల దగ్గరకు వెళ్ళిపోయింది. వెళ్ళడమే వైశాలి గారికి విషయం చెప్పడంతో ఇన్నేళ్ల తర్వాత కొడుకు మొదటిసారి ఆకలి అనడంతో అదిత్కి నచ్చినవి అన్నీ వండే పనిలో బిజీ అయిపోయారు. ఆవిడ చంద్రశేఖర్ గారు మాత్రం అన్వీని ఒడిలో కూర్చోపెట్టుకొని ఆ బుడ్డది చెప్పే కబుర్లు వింటూ ఉన్నారు. పైన రూమ్లో ఉన్న అదిత్ మాత్రం ఈ పూటకు తన ఆలోచనలకు సెలవు ఇచ్చి ప్రస్తుతానికి ఫ్రీ బోర్డ్లా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కింద డైనింగ్ హాల్లోకి వెళ్ళేసరికి అప్పటికే వైశాలి గారు డిన్నర్ రెడీ చేసి పెట్టడంతో సైలెంట్గా కూర్చొని అన్నీ టేస్ట్ చేస్తూ అన్వీకి తినిపిస్తూ తను కూడా తినడం ముగించాడు. అక్కడి నుండి తిరిగి తన రూమ్కి వెళ్తూ అప్పటి వరకు అక్కడెక్కడా కనిపించని తమ్ముణ్ణి ఉద్దేశించి వాడేడమ్మా అని అడిగాడు. అన్వీని తన చేతుల్లోకి తీసుకుంటూ ఆ ప్రశ్నకు వైశాలి గారు కాస్త బాధగా హాస్పిటల్కి వెళ్ళాడు పెద్దోడా అని మాత్రమే చెప్పారు. దాంతో మాట్లాడడానికి ఇంకేం లేదు అన్నట్టు కూతుర్ని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అదిత్ గుండెల మీద పడుకున్న అన్వి, డాడీ రేపు అమ్మని చూడడానికి వెళ్దామా అని అడగగానే అదిత్ దగ్గర నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో తలెత్తి చూసిన అన్వికి అదిత్ నిద్రపోతూ కనిపించడంతో గుడ్ నైట్ డాడీ అంటూ అదిత్ బుగ్గ మీద ఓ ముద్దు పెట్టేసి తండ్రిని గట్టిగా చుట్టుకొని తను కూడా నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. హాస్పిటల్కి చేరుకున్న వైభవ్ని వర్ష, జశ్వంత్ అన్వి గురించి అడగ్గా తను బానే ఉంది, షాక్లో స్పృహ తప్పి పడిపోయింది అని చెప్పడంతో ఇద్దరూ రిలాక్స్గా ఊపిరి పీల్చుకున్నారు. ఇంతలో డాక్టర్ వచ్చి ప్రేమను చెక్ చేసి రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పటికే తులసి గారిని చెక్ చేసిన డాక్టర్ ఆమెని రేపు ఉదయం డిశ్చార్జ్ చేస్తాను అనడంతో వర్ష పేరెంట్స్ని వైభవ్ ఎలాగో ఒప్పించి ఇంటికి పంపించేశాడు. వర్షను కూడా ఇంటికి వెళ్ళమని చెప్పాడు. కానీ ప్రేమను అలా ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళలేను అని ఖరాఖండిగా చెప్పడంతో వర్ష ప్రేమల మధ్య ఉన్న స్నేహానికి వైభవ్కి చాలా ముచ్చటగా అనిపించింది. ఇక వైభవ్ జశ్వంత్ని జర్నీ చేసి అలసిపోయావు, పైగా డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చావు. నా మాట విని ఇంటికి వెళ్ళి ఈ నైట్కి రెస్ట్ తీసుకొని రేపు ఉదయాన్నే రా అని బలవంతంగా పంపించడంతో జశ్వంత్ కూడా ఉదయం నుండి బాగా అలసిపోవడం వల్ల మనసు ప్రేమను విడిచి వెళ్ళడానికి ఒప్పుకోకపోయినా శరీరం సహకరించకపోవడంతో వెళ్ళక తప్పలేదు జశ్వంత్కి. జశ్వంత్ అలా వెళ్ళగానే వైభవ్, వర్ష ప్రేమ రూమ్ దగ్గరే కూర్చొని ఆ తల్లి కూతుర్లకు ఒకరి పరిస్థితి ఒకరికి ఎలా చెప్పాలో అని సతమతమవుతూ ఆ రాత్రి అక్కడే హాస్పిటల్లో గడిపేశారు. ఉదయాన్నే డాక్టర్ తులసి గారిని చెక్ చేసి ఆవిడను డిశ్చార్జ్ చేశారు. అప్పటికి కూడా కూతురు అక్కడెక్కడ కనిపించకపోవడంతో తులసి గారి భయం ఇంకా ఎక్కువయింది. అది గమనించిన వైభవ్ అప్పటికే డాక్టర్ని బ్రతిమలాడి ప్రేమను కూడా డిశ్చార్జ్ చేయించడంతో బయటే ఉన్న ప్రేమను వర్ష సాయంతో నెమ్మదిగా తీసుకొచ్చి తులసి గారి ముందు నిలబెట్టాడు. చేతికి షోల్డర్ ఇమాంబిలైజర్తో నీరసంగా ఉన్న కూతుర్ని చూడగానే తులసి గారి తల్లి హృదయం ద్రవించి వేసింది. ప్రేమను అలా చూసి కంగారు పడుతూ ఏమైందమ్మా, ఆ కట్లేంటి అని అడిగారు. ఆవిడ అలా కంగారు పడేసరికి మామూలుగానే ఆవిడకు విషయం చెప్పకూడదు అని ఆల్రెడీ అందరూ ముందే నిర్ణయించుకోవడం వల్ల చిన్న యాక్సిడెంట్ అని బలంగా అందరూ కలిసి అబద్ధం చెప్పడం వల్ల పాపం ఆవిడ అదే నిజం అని నమ్మి ఏడుస్తూ కూతుర్ని దగ్గరకు తీసుకొని, ఏ పాడుకళ్ళు దిష్టి పడ్డాయో నీ జీవితంలో అన్నీ ఇలానే జరుగుతున్నాయి, ముందు ఇంటికి వెళ్ళి నీకు దిష్టి తీయాలి పదమ్మా అంటూ ఆవిడకు ఓపిక లేకపోయినా శారద గారి సాయంతో జాగ్రత్తగా బెడ్ దిగి ప్రేమను తీసుకొని ముందుకు కదిలారు. అప్పటికే జశ్వంత్ కూడా హాస్పిటల్కి రావడంతో అతని కారులో వర్ష పేరెంట్స్ని తులసి గారిని తీసుకొని ప్రసాద్ గారు అడ్రస్ చెప్తుంటే వాళ్ళ ఇంటికి బయలుదేరాడు జశ్వంత్. వెనకే ప్రేమ వర్షాలను తీసుకొని వైభవ్ బయలుదేరాడు. వైభవ్ డ్రైవింగ్ చేస్తూ ఉండగా ప్రేమ కృతజ్ఞతగా చాలా thanks Vaibhav గారు, మీరు చేసిన సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎవరూ లేని మాకు అవసరమైన సమయంలో తోడుగా నిలవడమే కాదు, నాకు బ్లడ్ ఇచ్చి నా ప్రాణాన్ని నిలబెట్టారు. నాకు బ్లడ్ ఇచ్చి నా ప్రాణాన్ని నిలబెట్టారు. నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పింది మనస్ఫూర్తిగా. ఆమె మాటలకి వైభవ్ చిన్న చిరునవ్వుతో అంత పెద్ద మాటలు ఎందుకులేండి, అయినా నేనేదో గొప్పగా చేసినట్టు రుణం అంటూ చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ నిజానికి రుణం అన్న మాటకి వస్తే మా ప్రాణాలతో ముడిపడి ఉన్న మా ఇంటి దీపాన్ని మీ ప్రాణం అడ్డేసి మరీ కాపాడారు కదా, మరి నేను కూడా మీతో ఇలానే మాట్లాడాలా ప్రేమగారు అని అడిగాడు. అతని మాటలకు ప్రేమ చిన్న చిరునవ్వే సమాధానంగా ఇచ్చి మౌనంగా కార్ విండో నుండి బయటకు చూస్తూ. అప్పటి వరకు ఆ ఇద్దరి కన్వర్జేషన్ అంతా కూడా మౌనంగా విన్న వర్ష వైభవ్ మిర్రర్ నుండి తన వైపే చూస్తూ ఉండడంతో చూపు తిప్పుకుంది క్షణాల్లో.
ఇంకా ఆమె తొందరపాటుకి వైభవ్ పెదాల్లో ఒక అల్లరి చిరునవ్వు. కాసేపటికి నిమిషాల తేడాలో రెండు కార్లు ప్రేమ ఇంటి ముందు ఆగేసరికి చుట్టుపక్కల ఆడవాళ్ళు వాళ్ళ ఇళ్ల నుండి బయటకు వచ్చి, వదినా నీకు ఈ విషయం తెలుసా? ఆ పిల్ల పెళ్లిపీటల మీదే ఆగిపోయిందంట. పెళ్ళై ఎవరో పెళ్ళైన వాడితో తిరుగుతున్నట్టుంది. అతని కూతురు అమ్మ అని పిలిచేసరికి ఆ పెళ్లి కొడుకు నాకు ఈ పిల్ల వద్దని వెళ్ళిపోయాడట. ఆ పెళ్లి కొడుకుని మోసం చెయ్యబోయినందుకు వీళ్ళ హాస్పిటల్ పాలయ్యారు. తగిన శాస్తే జరిగింది చూడు. అయినా నేను ముందు నుండే చెబుతూ ఉన్నాను కదా, ఈ పిల్ల వచ్చిన సంబంధాలు అన్నీ చెడగొడుతున్నప్పుడే ఈ పిల్ల ఎవరితోనో తిరుగుతుంది, అందుకే ఇలా చేస్తుంది అని. చూడు ఇప్పుడు నేను చెప్పిందే నిజమైంది అంటూ బుగ్గలు వత్తుకుంటూ చెవులు కొరుక్కునేసరికి జశ్వంత్ వైభవ్లకు వాళ్ళ మాటలతో బీపీ మీటర్ పగిలిపోయేలా చేస్తే వాళ్ళు కోపంతో పిడికిలి బిగించి ముందుకు వెళ్ళబోతుంటే ప్రసాద్ గారు చిన్న చిరునవ్వుతో, వదిలేయండి బాబు, మామూలుగానే పక్కోడు ఏడుస్తుంటే పైశాచికంగా ఆనందపడే లోకం ఇది. ఇక ఇలాంటివి జరిగినప్పుడు ఎవరి పిచ్చికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడి ఏడ్చేవాడికి ఇంకా ఏడ్చేలా చేయడం మానవ సహజ లక్షణమైపోయింది. ఇలాంటి వాళ్ళని పట్టించుకొని మనం కూడా వీళ్ళతో కలబడితే ఇలాంటి పిచ్చి కుక్కలకి మనకి తేడా ఉండదు బాబు, పదండి అంటూ సౌమ్యంగా చెప్పుతో కొట్టినట్టే వాళ్ళకి సమాధానం చెప్పడంతో అందరి నోర్లు మూతపడ్డాయి. కానీ వాళ్ళ మాటలకి ప్రేమ తులసిగార్ల మనసు మరింత గాయపడింది. దాంతో ఎవరికి వారు ఇంట్లోకి వెళ్ళపోతే వాళ్ళ వెనకే మెడిసిన్స్ పట్టుకొని వచ్చిన జశ్వంత్ వైభవులకు శారదాగారు కాఫీ చేసి ఇవ్వడంతో ఇద్దరు ఆ కాఫీ తాగి ప్రేమను తులసిగారును జాగ్రత్తగా ఉండమని చెప్పి వీలైతే రేపు వస్తామని చెప్పి తిరిగి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే వర్ష ఫ్యామిలీ కూడా నిన్నటి నుండి హాస్పిటల్లోనే ఉండడంతో ముందుగా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తర్వాత తులసి గారిని ప్రేమకు ప్రసాద్ అప్పటికే ఆ రోజుకి బయట నుండి ఫుడ్ తీసుకొని రావడంతో వాళ్ళకి పెట్టేసి మెడిసిన్స్ వేసి వీళ్ళు కూడా తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోయారు. తులసి గారు ఆవిడ గదిలో కూతురి జీవితం ఇలా అయింది అన్న బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ, నా కూతురిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునేవాడు రావాలి అని కోరుకున్నాను, అలాంటి వాడే వచ్చాడు అని సంబరపడేలోపే మా సంతోషాన్ని ఒక చేత్తో ఇచ్చి మరో చేత్తో లాగేసుకున్నావు. ఇది నీకు ఏమైనా న్యాయంగా ఉందా? పైగా మేము పడుతున్న బాధలు సరిపోదు అన్నట్టు మా మనసులు విరిగిపోయేలా చుట్టుపక్కల వాళ్ళు మాటలు పుండు మీద కారం చల్లినట్టు ఉన్నాయి. ఇంకెలా మేం బ్రతికేది అని మౌనంగా దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఆ బాధతోనే టాబ్లెట్స్ వల్ల కలిగే మత్తులో నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నారు ఆవిడ. ప్రేమ రూమ్లో తన రూమ్లో ఉన్న పందిరి మంచం మీద కూర్చొని కిటికీ నుండి పెరట్లో ఉన్న మొక్కలను చూస్తూ మౌనంగా ఆలోచనల్లో పడింది ప్రేమ. అన్విని కాపాడే ప్రయత్నంలో అదిత్ కళ్ళల్లోకి చూసిన ప్రేమకు అతని కళ్ళల్లో ఏదో తెలియని భావన కనిపించేసరికి ఆ క్షణమే అదెందుకో ఆమెకు అర్థం కాలేదు. కానీ ఆమె మనసు మాత్రం దానికి తట్టుకోలేకపోయింది. దాని గురించే ఆలోచిస్తూ ఆమె కూడా నెమ్మదిగా నిద్రను ఆహ్వానించింది. బృందావనం అమ్మని నాకు గిఫ్ట్గా ఇవ్వు డాడీ అని దీనంగా అడుగుతున్న కూతురి రూపంలో కనురెప్పల మాటున ఫ్లాష్గా మెదులుతుంటే మంచి నిద్రలో ఉన్న అదిత్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. పక్కనే తన చేతిని చుట్టుకొని తను లేవడం వల్ల నిద్ర డిస్టర్బ్ అయ్యి కలవరంగా కదులుతున్న అన్వికి జోకొట్టి పాప మళ్ళీ మత్తుగా నిద్రలోకి నిద్రపోవడంతో చుట్టూ పిల్లోస్ అడ్జస్ట్ చేసి వెంటనే వాష్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లు మొహాన కొట్టుకుని ఎదురుగా ఉన్న మిర్రర్లో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఆలోచనల్లో పడ్డాడు అదిత్. ఓ అరగంటకు ఫేస్ వాష్ చేసుకుని నేరుగా కింద హాల్లోకి వెళ్ళేసరికి అప్పటికే చంద్రశేఖర్ గారు వైశాలి గారు ఇచ్చిన కాఫీ తాగుతూ ఆ ఇద్దరూ కూడా ప్రేమ గురించే మాట్లాడుకుంటూ ఉండగా, అమ్మ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్న అదిత్ మాటలకు పెద్దవాళ్ళిద్దరూ అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటూనే ఏంటి అన్నట్టు అదిత్ వైపు తిరిగేసరికి అదిత్ గుండెల నిండా ఊపిరి తీసుకొని వదిలి, ఆ టీచర్ని నా బేబీకి అమ్మగా ఇవ్వాలి అనుకుంటున్నాను, వీలైనంత తొందరగా అని తను చెప్పాలి అనుకున్నది సింగిల్ లైన్లో తేల్చి చెప్పేశాడు. అదిత్ నుండి ఇంత తొందరగా ఆ మాటలు ఊహించని ఆ పెద్దవాళ్ళు ఇద్దరూ పాపం షాక్కి గురై అతని మాటలు డైజెస్ట్ చేసుకొని తేరుకునేసరికి 5 నిమిషాలు పట్టింది. తేరుకున్న మరుక్షణమే వైశాలి గారు చిన్న చిరునవ్వుతో, అంతా నీ ఇష్టం నీ కూతురిష్టమేనా పెద్దోడా? ఆ అమ్మాయికంటూ మనసుండదా? తనకంటూ ఒక అభిప్రాయం ఉండదా? అయినా నువ్వు ఇచ్చేయాలి అనుకుంటే సరిపోద్దా? అసలు ఏ బంధమో ప్రేమను నీ బిడ్డకు తల్లిని చెయ్యాలి అనుకుంటున్నావు అని సూటిగా అడిగారు. ఆవిడ ప్రశ్నలు సంధించిన బాణాల్లా డైరెక్ట్గా తన గుండెల్లో దిగుతున్న పైకి మాత్రం ఎలాంటి భావం లేకుండా చాలా సీరియస్గా, అదంతా ఆ టీచర్ నా బిడ్డ జీవితంలోకి అడుగు పెట్టకముందు ఆ చిన్ని మనసులో తన తల్లి ప్రేమ చూపించి ఆశలు రేపించక ముందు ఉండాలమ్మా. ఇప్పుడు టీచర్కి ఆలోచించే రైట్ కానీ మాట్లాడే రైట్ కానీ లేదు అని చెప్పాడు. కొడుకు మాటలకు ప్రేమ విషయంలో అతని ఆలోచన విధానానికి పెద్దవాళ్ళిద్దరికీ క్షణం పాటు బ్రెయిన్ పనిచేయడం మానేసింది. కానీ అదిత్ ప్రేమ విషయంలో ఎలా ఆలోచిస్తున్నాడో అర్థం కాగానే ఇద్దరికీ మాటలు వచ్చినా మూగవాళ్ళైపోయారు. అతను ఆలోచిస్తుంది ఎంత తప్పో పెద్దవాళ్ళిద్దరికీ బాగా తెలుసు. కానీ ఇప్పుడు అదిత్ ఉన్న పరిస్థితుల్లో ఆ తప్పుని తప్పు అని చెప్పినా అతను దాన్ని తీసుకుంటాడా అన్న భయంతో ప్రస్తుతం ఆ విషయం పక్కన పెట్టి సౌమ్యంగా, ప్రేమ వాళ్ళ అమ్మగారు ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నారు పెద్దోడా, ఈ టైంలో ఈ విషయం గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమూ లేదు. కొద్ది రోజులు గడిచాక వాళ్ళిద్దరి ఆరోగ్యం కూడా సరవుతుంది కదా, అప్పుడు నెమ్మదిగా విషయం చెప్పి వాళ్ళ నిర్ణయం ఏంటో తెలుసుకుందాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని తల్లిగా ఆవిడ చెప్పే విధంగా ఆవిడ చెప్పడంతో అదిత్ కాస్త శాంతించి ఇంకేం మాట్లాడలేక మౌనంగా తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అప్పటికి ఇంకా నిద్రలో ఉన్న తన బిడ్డను చూస్తూ అతని మనసు అతన్ని కొన్ని వేల ప్రశ్నలతో నుంచి తేల్చేస్తుంటే ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, అసలెందుకు నాకు నా వింధ్య దూరం కావాలి అని మూగగా అతని మనసు రోదిస్తుంటే అక్కడే ఉన్న రాకింగ్ చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అదిత్. ఇంతలో మేనికి తెల్లటి గాలి తగలడంతో కళ్ళు తెరవకుండానే ఇప్పుడు సంతోషమా నువ్వు అని అడిగాడు వచ్చింది వింధ్య అన్న నమ్మకంతో. అతని నమ్మకాన్ని నిజం చేస్తూ ఆత్మరూపంలో ఉన్న వింధ్య చిన్న చిరునవ్వుతో పూర్తిగా కాదు అది, ప్రేమను మన బిడ్డకు అమ్మను మాత్రమే కాదు నీకు మంచి లైఫ్ పార్ట్నర్గా గుర్తిస్తే నా కోరిక నెరవేరుతుంది అన్న ఆమె పూర్తయ్యేసరికి ఆమె మాటలకు పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ బలంగా నేలను ముద్దాడింది. ఆ సౌండ్కి నిద్రలో ఉన్న అన్వి ఉలిక్కిపడి లేచి ఏడవడం చూసి బిగిసిన దవడ కండరాలను వదులు చేసి వింధ్యను కోపంగా చూస్తూ తన బిడ్డను దగ్గరకు తీసుకొని సారీ చెప్పి పాపతో కాసేపు కబుర్లు చెప్పి మామూలు చేసి వైశాలి గారి దగ్గరకు పంపించి ఇంకా అక్కడే ఉన్న వింధ్యను కోపంగా చూస్తూ don't you dare to talk like that again అని అరిచి విసురుగా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అదిత్.